హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు కొబ్బరికాయతో రెండు రకాల స్వీట్ రెసిపీస్ తయారు చేసేద్దాం. రెండు రెసిపీస్ ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ రెసిపీ అయితే కొబ్బరి జున్ను. ఈ కొబ్బరి జున్నుని కావాలంటే బర్త్డే కేక్ కూడా ఉపయోగించుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ కొబ్బరి జున్ను. వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా డెలీషియస్గా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి జున్ను. రండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక పెద్ద కొబ్బరికాయను తీసుకొని రెండుగా పగలగొట్టి కొబ్బరిని వేరు చేసి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి కొబ్బరిని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాకైతే మొత్తం కొబ్బరి రెండు కప్పులు వచ్చింది. కప్పుతో కొలిచి రెండు కప్పుల కొబ్బరి ముక్కలను మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళను వేసి మరొకసారి స్మూత్ పేస్ట్గా కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ని తీసుకొని దానిపైన స్ట్రైనర్ని పెట్టి స్ట్రైనర్ పైన పలుచటి క్లాత్ని వేసి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేసి కొబ్బరి పాలను వడగట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని మడిచి చేతితో గట్టిగా పిండి మొత్తం పాలను వడగట్టుకోవాలి. కొబ్బరి పొడిని పక్కనుంచుకోవాలి. చూడండి, కొబ్బరి పాలైతే చాలా థిక్గా వచ్చాయి. ఈ కొబ్బరి పాలలో మనం కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ని డైరెక్ట్గా కలపకూడదు, ఎలా కలపాలో నేను చూపిస్తానండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో త్రీ బై ఫోర్త్ కప్ నీళ్ళను వేసుకొని త్రీ బై థర్డ్ కప్ కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపి మనం ముందుగా స్ట్రెయిన్ చేసుకున్న కొబ్బరి పాలలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముప్పావు కప్పు చక్కెరను వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరొక రెండు మూడు టేబుల్ స్పూన్స్ కూడా చక్కెరను యాడ్ చేసుకోవచ్చు. చక్కెర బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని బౌల్ని గ్యాస్ పైన పెట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఖచ్చితంగా కలుపుతూ ఉడికించాలండి. ఒక నిమిషం ఆపినా కూడా కార్న్ఫ్లోర్ మొత్తం గడ్డలు కట్టేస్తుంది, స్మూత్గా రాదు. కాబట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసుకుని మీరు కావాలంటే ఇలాచీ పొడి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. అచ్చంగా కొబ్బరి టేస్ట్తోనే ఈ కొబ్బరి జున్ను అనేది బాగుంటుంది. మీకు ఇలాచీ ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఉడికించుకున్న కొబ్బరి పాలను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయడం వల్ల బౌల్కి కొబ్బరి పేస్ట్ అనేది బాగా సెట్ అవుతుంది. ఈ కొబ్బరి జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ కొబ్బరి జున్ను బాగా సెట్ అవుతుంది. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొబ్బరి జున్ను అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా అంచులను లూజ్ చేసుకుని బౌల్ని టర్న్ చేసుకొని కొబ్బరి జున్నును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు చేతితో జున్నును లూజ్ చేయడం కష్టంగా ఉంటే వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో కూడా కొబ్బరి జున్నును లూజ్ చేసుకోవచ్చు. చూడండి, మన కొబ్బరి జున్ను అయితే చాలా బాగా ఊడొచ్చింది బౌల్ నుంచి, ఏమాత్రం అతుక్కోకుండా. కొబ్బరి జున్నుని చూడడానికి అట్రాక్షన్గా ఉండడం కోసం ఫ్రెష్ రోజా పువ్వుతో కొబ్బరి జున్నును అలంకరిస్తున్నాను. ఈ విధంగా రోజా పువ్వు పెట్టిన తర్వాత బాగా సన్నగా తరిగిన బాదం పప్పు అలాగే పిస్తా పప్పు తరుగును యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా డెకరేట్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఈ విధంగా డెకరేట్ చేసుకోండి, లేదంటే ఈ డెకరేషన్ అనేది స్కిప్ చేసేయండి. చూడండి, ఈ విధంగా అలంకరిస్తే చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి జున్ను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ కొబ్బరి జున్ను రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు కొబ్బరి జున్ను నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మనం మిగిలిన కొబ్బరి పొడితో స్వీట్ రెసిపీ తయారు చేసేద్దాం. ఒక కడాయి తీసుకొని కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసి నెయ్యి బాగా వేడైన తర్వాత కొబ్బరి పొడిని కొలుచుకొని వేసుకోవాలి. నాకైతే కొబ్బరి పొడి రెండు కప్పులు వచ్చిందండి. రెండు కప్పుల కొబ్బరి పొడిని కడాయిలో వేసుకొని కొబ్బరి పొడి నెయ్యిలో బాగా కలిసి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కొబ్బరి అడుగంటకుండా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి అయితే బాగా వేగిపోయింది. బాగా వేగిన కొబ్బరిలో ముప్పావు కప్పు చక్కెరను వేసుకోవాలి. మీరు చక్కెర ఎక్కువ కావాలంటే మరొక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలు కొబ్బరితో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కొబ్బరి పాల మొత్తాన్ని పీల్చుకొని కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు గరిటతో మధ్య మధ్యలో కలుపుతూ కొబ్బరిని వేయించుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత ఇలాచీని నేనైతే కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పొడి పాల మొత్తాన్ని పీల్చుకుని ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యి కడాయి నుంచి వేరైన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోవాలి. మనం వేయించుకున్న కొబ్బరి పొడి మిశ్రమాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఏదైనా బౌల్ సహాయంతో కానీ లేదా గరిటతో కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లార్చి ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. మీకు కావాల్సిన షేప్లో ఘాట్లు పెట్టుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లో ఘాట్లు పెడుతున్నాను. పిస్తా బాదం పప్పును చాలా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నాను. ఈ డెకరేషన్ మీరు కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. స్వీట్ బేకరీ స్టైల్ లాగా ఉండాలనుకుంటే మీరు స్వీట్ పైన సిల్వర్ ఫాయిల్ కూడా పెట్టొచ్చు. స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా లేదా, ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.